Hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల వారీగా పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. సో ముందుగా మనమైతే గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,000, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 7,810 రూపాయలు ఉన్నది. హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,781, మరి క్వింటల్ గరిష్టంగా 7,860 రూపాయలు. కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,001 రూపాయి, మరి క్వింటల్ గరిష్టంగా 8,400. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,500, మరి క్వింటల్ గరిష్టంగా 8,500. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,689, మరి క్వింటల్ గరిష్టంగా 8,000. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,781, మరి క్వింటల్ గరిష్టంగా 7,860 రూపాయలు. అదేవిధంగా రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,405 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 8,000 ఉన్నది. సో తమిళనాడు రాష్ట్రంలో అయితే కనిష్ట పత్తి ధర 2,629, మరి క్వింటల్ గరిష్టంగా అయితే 9,590 రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో అయితే పత్తి ధరలు ఒకేసారి పెరగడం జరిగింది సంక్రాంతి తర్వాత, రైతులను గమనించుకోవాలి. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,708 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 7,710 రూపాయలు ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. అదేవిధంగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4,209 రూపాయలు, మరి క్వింటల్ గరిష్టంగా 8,778 రూపాయలు ఉన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఆధునిక మార్కెట్లో రోజు రోజుకైతే పత్తి ధరలు పెరుగుతున్నాయి. సో సోమవారం అయితే మళ్ళీ పత్తి ధరలు అన్నీ యథావిధిగా తిరిగి ఓపెన్ అవుతాయి, రైతులను గమనించుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.